నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పేరట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ సమయంలో దేవుడి సన్నిధిలో మీరందరూ బాగోవాలని నేను ఆశిస్తున్నాను. బాగున్నారా? మీరందరూ బాగోవాలని, ఆర్థికంగా బలాన్ని పొందాలని, ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా మీరు చక్కగా ఉండాలని మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. నా కోసం మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, స్తోత్రాలు నాయన. ఏ యోగ్యత లేని మమ్మల్ని నాయన కోరుకున్నారు, చేరుకున్నారు నాయన. మీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టారు నాయన. మమ్మల్ని స్తుతించడానికి, కీర్తించడానికి, కొనియాడడానికి నాలో మాలో ఏ యోగ్యత, ఏ అర్హత లేనప్పటికీ కేవలం మీ అపారమైన కృప చొప్పున, కనికరం చొప్పున నాయన మీరు మాకు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే నాయన పాటల ద్వారా మిమ్మల్ని స్తుతిస్తూ, కీర్తిస్తూ, కొనియాడుతూ మిమ్మల్ని సేవించే భాగ్యాన్ని మీరు మాకు దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు ఎంతో వరాల మనసు. ప్రభు యేసు ఎంతో వరాల మనసు నీది, చిత్ర చిత్రాలుగా నానయ్య ఊసు ప్రభువా హైలేసు. యేసు పలికే నీ దాసు. ప్రభు యేసు ఎంతో వరాల మనసు నీది, చిత్ర చిత్రాలుగా నానయ్య ఊసు ప్రభువా హైలేసు. యేసు పలికే నీ దాసు. ప్రభు యేసు. గాలి వానొచ్చే నడియేటిలోన నావల్లాడగా నీవే కాపాడినావే. ఓయ్ కంఠ సురంగా గాలాగిపోయే అలలు సల్లారెనే, మహిమ చూపించినావే. గాలి వానొచ్చే నడి ఏటిలోన అలలు నావల్లాడగా నీవే కాపాడినావే. హోయ్ కంట చూడంగా గాలాగిపోయే అలలు సల్లారెనే, మహిమ చూపించినావే. నిన్ను పొగడంగా నేనెంత వాడా, నీటి మడుగుల్లో సేపంటివాడా, నా దారి గోదారిలో బ్రతుకే హైలేసు, పలికే నీ దాసు. ప్రభు యేసు ఎంతో అరాల మనసు నీది, చిత్ర చిత్రాలుగా ఉన్నానయ్యా ఊసు. ప్రభువా హైలేసు యేసు పలికే నీ దాసు. ప్రభు యేసు దిక్కులేనట్టి దీనాత్ములంతా నీలో కలిగే దయా నాడే తెలిసిందయా. ఓయ్ నరుల బలుడిచ్చే మూఢాత్ములంతా నీలో పొగలే సుధా, కరుణ ఎదజల్లగా. దిక్కులేనట్టి దీనాత్ములంతా నీలో కలిగే దయా నాడే తెలిసిందయా. ఓయ్ నరుల బలుడిచ్చే మూఢాత్ములంతా నీలో పొగలే సుధా, కరుణ ఎదజల్లగా. నీవే రేవంటూ ఏ నావకైనా, నీవే కడలంటూ ఏ వాగుకైనా, ఉప్పొంగె నీ ప్రేమలో ఓ తడిసే హైలేసు, మడిసే నీ దాసు. ప్రభు యేసు ఎంతో వరాల మనసు నీది, చిత్ర చిత్రాలుగా ఇన్నానయ్యా ఊసు యేసు హైలేసు పలికే నీ దాసు. ప్రభు యేసు ఎంతో వరాల మనస్సు నిధి చిత్ర చిత్రాలుగా ఇన్నానయ్య ఊసు ప్రభువా హైలేసు యేసు పలికే నీ దాసు. ప్రభు యేసు హైలేసు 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 హైలేసు. ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధ మహాగణ స్తోత్రాలనైనా పాటల ద్వారా మీ నామకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్నందుకు వందనాలనైనా. వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మాకు కావాల్సిన వర్తమానాన్ని అనుగ్రహించి మీరు మాకు తోడుగా నడిపించి మీరే అధ్యక్ష వహించి మీరే ఘనత తెచ్చుకోమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథం విలాప వాక్యాలు 1వ అధ్యాయంలో నుంచి, 2వ అధ్యాయంలో నుంచి, 3వ అధ్యాయంలో నుంచి, 4వ అధ్యాయంలో నుంచి, 5వ అధ్యాయంలో కొన్ని మాటలు దేవుడు ఈ యూదా ప్రజల్ని ఎలాగ శిక్షించాడో, ఎలాగ మళ్ళీ విడుదల ఇచ్చాడో మనం దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఒకటి, ఈ వినాశనాన్ని నేను భరించలేను. 1వ అధ్యాయంలో యెరూషలేము పతనమైన స్థితి, జనభరితమైన పట్టణం ఏకాకై దుఃఖాక్రాంత మాయను. శ్రమ, విధ్వంసం, నష్టంతో కూడిన ఆ విపత్తుకు కారణం కేవలం ప్రజల పాపాలకే అన్వయించబడింది. వారికి వారి తీర్పును తమ పైకి తెచ్చుకున్నారు. పాపంలో కొనసాగడం అనేది ఎప్పుడు దేవుని నుండి శిక్షను తీసుకొని వస్తుంది. యిర్మీయా విలాపవాక్యాలు రాస్తూ ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ వినాశనాన్ని నేను భరించలేను. యెరూషలేము పతనమైన స్థితి, జనభరితమైన పట్టణం ఏకాకై దుఃఖాక్రాంతమాయను. శ్రమ, విధ్వంసం, నష్టంతో కూడిన ఆ విపత్తుకు కారణం కేవలం ప్రజల పాపాలకే అన్వయించబడింది. వారికి వారి తీర్పును తమ పైకి తెచ్చుకున్నారు. పాపంలో కొనసాగడం అనేది ఎప్పుడు దేవుని నుండి శిక్షను తీసుకొని వస్తుంది. అలాగే 2వ అధ్యాయం, దేవుని యొక్క కోపం వివరించబడింది.
ప్రభు శత్రువాయను. ఒకసారి ప్రభువును తెలుసుకున్న తర్వాత తిరిగి పాప భోగాల వైపు మరలడం అంటే దేవుణ్ణి శత్రువుగా చేసుకోవడమే. ఇశ్రాయేలు యూదాలు ఆ విధంగా చేశారు. తత్ఫలితంగా వారెంతో శ్రమల పాలయ్యారు, ఉగ్రత పాలయ్యారు. విశ్వాసులు ప్రభువును విడనాడి ఆయన తన్నేమి చేయడులే అని ఎప్పుడు తలంచకూడదు. దేవుని యొక్క కోపం ఈ రెండో అధ్యాయంలో వివరించబడింది. ప్రభు ఇశ్రాయేల్కి యూదాకి శత్రువు ఆయన. ఒక్కసారి ప్రభువుని తెలుసుకున్న తర్వాత తిరిగి పాప భోగాల వైపు మరలడం అంటే దేవుణ్ణి శత్రువుగా చేసుకోవడం. ఎందుకంటే నీ దేహమే దేవుని ఆలయం కాబట్టి. ఇశ్రాయేలు యూదాలు ఆ విధంగా చేశారు. తత్ఫలితంగా వారెంతో శ్రమల పాలు అయ్యారు, ఉగ్రత పాలయ్యారు. విశ్వాసులు ప్రభువును విడనాడి ఆయన తన్నేమి చేయలే అని ఎప్పుడూ తలంచకూడదు. మనకు మనం సరిచేసుకొని దేవుణ్ణి ప్రభుగా స్వీకరించాలి. మనం వెనక్కి తిరిగి చూడడానికి వీల్లేదు. ఇది రెండో అధ్యాయంలో. మూడో అధ్యాయంలో యిర్మీయా విచారం. బాధనందిన ఇశ్రాయేలు జాతి దేవుని శిక్ష క్రింద ఉన్నప్పటికీ పునరుద్ధరణ గురించిన నిరీక్షణ కలిగి ఉన్న ఒక మానవునికి పోల్చబడింది. అలాంటి వ్యక్తి ఎవరైనా పశ్చాత్తాపం చెంది దేవుని వైపు కనిపెడుతూ ఉంటే తనపై ఆయన ప్రేమ చూపిస్తాడనే సత్యాన్ని అన్వయించుకుంటూ ఉంటాడు. పాపంలో ఉన్న అవినీతిలో ఉన్న నివసిస్తున్న దేవుడు వారి ప్రార్థనలకు తిరస్కరిస్తాడు. తాను పంపిన దండన తన కార్యం పూర్తి చేసిన తర్వాత దాని వలన శ్రమ పొందిన వారిపై దయ చూపించాలని కోరుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు నలిగిన శత్రువుకు అప్పచెప్పాడో మళ్ళీ నిన్ను బయటికి తీసుకురావడానికి దేవుడు నీ మీద కనికరం, జాలి, దయ కురిపించే దేవుడు మనకు తోడై ఉన్నాడు. అది మూడో అధ్యాయం. నాలుగో అధ్యాయంలో చూస్తే వినాశనానికి గురైన ప్రజలుగా యిర్మీయా పోలుస్తున్నాడు. పతనానికి ముందు యెరూషలేము యొక్క మహిమతో ఇప్పుడు దేవుని శిక్ష ఫలితంగా వినాశనానికి గురైన ఆ ప్రజలను యిర్మీయా ప్రవక్త పోలుస్తున్నాడు. దాని ప్రవక్తల పాపమును బట్టి యూదా తన పాపాలను బట్టి తనకు తానే విషాదకరమైన పరిస్థితి కొని తెచ్చుకున్నదని యిర్మీయా రెండు రకాల కారణాలను ఇక్కడ పేర్కొంటున్నాడు. ఒకటి, ప్రజలకు ఆత్మీయ నాయకులను చెప్పబడిన వారిలో ఉన్న అవినీతి. ఒకటి, ప్రజలకు ఆత్మీయ నాయకులని చెప్పబడిన వారిలో ఉన్న అవినీతి. రెండు, దేవుని కంటే మానవులను, రాజకీయ ఒప్పందాలను ప్రజలు నమ్ముకొనడం. నీ దోషశిక్ష సమాప్తమైంది. వారి మీదకి పంపిన శిక్ష ఉద్దేశం నెరవేరగానే యూదా చెర కూడా పూర్తి అవుతుంది యిర్మీయా ప్రవచిస్తున్నాడు. ఇది నాలుగో అధ్యాయం. అంటే శిక్ష పూర్తి అయ్యిందని యిర్మీయా ఉద్దేశం, చెర కూడా పూర్తి అవుతుందని. అయితే ఐదో అధ్యాయం, ఈ చివరి అధ్యాయం ఒక విజ్ఞాపన ప్రార్థన. ఇందులో యిర్మీయా యెరూషలేము పొందిన శిక్షను, వినాశనాన్ని దేవుడే పంపినప్పటికీ వారు నిజంగా తమ పాపాన్ని అంగీకరించి ప్రార్థించినప్పుడు వారి మొర్ర ఆలకించి వారి పట్ల దయను, కనికరాన్ని చూపుతాడని వెల్లడి పరుస్తున్నాడు. పరవాసులుగా ఉన్నవారి నిరాశమయమైన భౌతిక మనోభావాలను ఇక్కడ రచయిత స్పష్టంగా వర్ణిస్తున్నాడు. భయం అనేవి వారికి సర్వసామాన్యమైన అనుభవాలుగా ఉన్నాయి. దేవుని కరుణ పట్ల నిరీక్షణతో కూడిన ప్రార్థనతో ముగిస్తుంది. మనం ఉన్న అతి భయంకరమైన దుర్భరమైన పరిస్థితుల్లో, మనం ఆయన శిక్షకు లోనవుతూ ఉన్న పరిస్థితుల్లో సైతం దేవుని వైపు తిరిగి ఆయనలో కనిపెట్టుకోవచ్చునని ఈ గ్రంథం మనకు బోధిస్తున్నది. ఐదో అధ్యాయంలో ఏంటంటే ప్రార్థన. ఆయన చేసిన ఇశ్రాయేలీయులు యూదా చేసిన పాపం వల్ల దేవుడు ఉగ్రతను యూదులకి ఇశ్రాయేల్కి తీసుకొచ్చాడు. యూదులకి ఇశ్రాయేల్కి తీసుకొచ్చాడు. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడు కనుక, ఆయన మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడు కనుక, ఆయన చెరలో నుంచి తీసుకెళ్ళినాడు ఆయనే, తీసుకొచ్చేవాడు ఆయనే. చెర పూర్తవంగానే యిర్మీయా విలపిస్తున్నాడు. అలా మనం కూడా అనేకులు అల్పకాల పాప భోగాలకి లోనవుతూ లోక సంబంధమైన నటనల్లో పాలుభాగస్తులయ్యి లోకానికి, పాపానికి, శరీరేచ్ఛలకి సాతానుతో జతకట్టిన వారి గురించి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దేవుడు బహుగా బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలోనైనా మీరు మాకు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి మీకు వందనాలునైనా. ఇంతవరకునైనా పాటల ద్వారా మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్నందుకు వందనాలు నాయన. విలాప వాక్యాల్లో యిర్మీయా విలాప వాక్యాలను రాశాడు. విలాపంతో కూడిన ప్రార్థన. ఈ యూదులు, ఇశ్రాయేల్ జనాంగం లోకానికి, పాపానికి, తన ఇచ్చలతో దేవుని దూరపరుచుకొని లోక సంబంధమైన అల్పకాల పాప భోగాలని వెంబడించారు కాబట్టి వాళ్ళు నశించిపోవడానికి కారణమైంది. వాళ్ళు చెరకు అంటే శత్రువుకు దాస్యంగా, బానిసలుగా శత్రువు లాక్కెళ్ళిపోయాడు. ఆయన ఆ చెరలో నుంచి బయట తీసుకొచ్చే దేవుడు అని యిర్మీయా ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన అనేకులు నశించిపోవడం మాకు ఇష్టం లేదు నాయన.
అనేక ఆత్మ పట్ల భారం కలిగి జీవించే పనిముట్లుగా, పాత్రలుగా మమ్మల్ని వాడుకోమని, యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్కరు కుటుంబాన్ని మీ సన్నిధిలో భద్రపరచుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి సహవాసం ప్రతి ఒక్కరికి ఆయన రాకడ పర్యంతం సదా ఆయన కాపుదల భద్రత తోడుగా నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.